Welcome to A P Spot News. ఈ నెల ఇరవై రెండవ తేదీన మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినం సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో పదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు మెగాస్టార్ చిరంజీవి అభిమానులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో వారోత్సవాలు నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. ఈ వారోత్సవాల్లో చిరు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని తమ అభిమానాన్ని చాటుకునేలా తరలి రావాలని వారు పిలుపునిచ్చారు.
రివీల్ చేస్తే బాగుంటది కదా.
దాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని వాళ్ళు కూడా పూనుకొని శ్రీకాకుళం జిల్లా ప్రతి ప్రాంతం నుంచి కూడా కనీసం ఇద్దరు ముగ్గురు సింగర్స్ కాంపిటీషన్లో పాల్గొనేటట్టు చిరంజీవి ఫ్యాన్స్ శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రతి చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా కృషి చేస్తున్నారు. మరి దాన్ని.
ఈ సంవత్సరం కూడా చిరంజీవి గారు జన్మదిన వారోత్సవాల్లో పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మునకల వలసలో మొక్కలు నాటే కార్యక్రమం, పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వెంకటరమణ స్కూల్ దగ్గర టిఫిన్ పంపిణీ కార్యక్రమం తెల్లవారి, పద్దె పదిహేడు ఎనిమిది మన విద్యానికేతన్ స్కూల్లో మెగా రక్తదాన శిబిరం, అలాగే రోజుకో కార్యక్రమం తలపెట్టామండి. అదే అందరికీ మీడియా మిత్రులందరూ కూడా మా రాజా చిరంజీవి ఫ్యాన్స్కి సహకరిస్తారని మేము కార్యక్రమాలు ఎప్పుడు ముప్పై ఏళ్ళుగా చేసుకుంటూ ఈ రాజాలో చేసే కార్యక్రమాల గుర్తింపుగా ప్రతి జిల్లా నుంచి ఒక అభిమాని సెలెక్ట్ చేసరికి డెబ్బై సంవత్సరం సందర్భంగా చక్కగా రాజా నుంచి నేను హైదరాబాద్ వెళ్ళి రెండు ఛానల్లో అరగంట లైవ్ కూడా చేశానండి. ఒకటి ప్రైమ్ నైన్, ఒకటి నైన్టీ నైన్ టీవీలో కూడా. మా రాజా చిరంజీవి ఫ్యాన్స్ కి ఎంత గుర్తింపు రావడానికి ముందుగా సాయి గారికి, చైతన్య గారికి, ఎందుకంటే మేము ఏ కార్యక్రమం పిలిచినా వాళ్ళు వద్దనుకున్న ఫస్ట్ ఆయన ఇచ్చే బలమే మాకు కొండంత అండ. రెండోది ఆక్సిజన్ బ్యాంక్ పెట్టినప్పుడు కూడా సాయి గారు విత్ ఇరవై నాలుగు గంటల్లో అది ఓపెన్ చేయడం వల్ల రాధాకి అంత మంచి పేరు వచ్చింది. అది స్వామి గారు కూడా తెలుసు. మా ఫ్యాన్స్ ప్రెసిడెంట్ వారుపల్లి చంద్రశేఖర్ గారు, ఆ సెక్రటరీ శ్రీనివాస్ గారు, అలాగే మా జనార్దన్ గారు వైస్ ప్రెసిడెంట్, అలాగే మన శ్రీనివాస్ గారు, ఆయన కూడా రోజు నా షాప్ దగ్గరకు వస్తే చిరంజీవి కార్యక్రమం గురించి చెప్తుంటే ఆయన కూడా పార్టిసిపేట్ చేసి ఆయన చిరంజీవి వీరాభిమాని. మాకేంటంటే ఈ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవంలో ఈ సంవత్సరం ఇలా చేశారని మీడియా సమావేశం పెట్టడం జరిగింది సార్.